వెళ్ళి రెండవ వచనాన్ని మనం చదువుకుందాం పిల్లరా. రెండవ వచనాన్ని చదువుకుందాం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారములలో
జాగ్రత్త గమనించండి. ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకు.
దేనిని మరువకుము.
దేవుని స్తోత్రం. ఆయన చేసినటువంటి ఉపకారములను బట్టి దేనిని మరువకూడదని దావీదు భక్తుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కృతజ్ఞత అనగానే దేవుడు ప్రేమించి మన పట్ల ఆయన చేసినటువంటి కార్యాన్ని బట్టి ప్రియమైన వాళ్ళారా, దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనము దేవుని వాక్య భాగంలోకి వెళ్ళి ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథంలోనికి వెళ్ళి మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా గమనించండి. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును. దేవుని స్తోత్రం చెప్పండి ప్రియులారా. దేవుని వాక్యం చదివితే ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఆయన ఆదరించేవాడు ప్రియులారా. ఒక మనిషి శ్రమలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు ఆదరించేవాడుగా ఉంటాడు. ఆమేన్. మన జీవితంలో మనం దేవునికి ఎంత నమ్మకంగా ఉంటామో, దేవుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉంటామో, దేవుని పట్ల మనం ఎంత ఆశ కలిగి ఉంటామో, దేవుని పట్ల మనం ఎంత ఆసక్తి కలిగి ఉంటామో, ఆ విధంగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఒక్కొక్క సందర్భాల్లో అనుకోకుండానే కొన్ని విషయాల్లో కృంగిపోతూ ఉంటాం, కొన్ని విషయాల్లో బాధపడుతూ ఉంటాం, కొన్ని విషయాల్లో వేదన పడుతూ ఉంటాం, కొన్ని విషయాల్లో ఎంతగానో ఆదరించేవారు లేరా అన్నట్లుగా మనుషులమైనటువంటి మనం బాధపడే సమయంలో దేవుడు గొప్పవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఒకనొక సమయంలో శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి పేతురు చేపలు పట్టుకుని జీవించేటువంటి జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి పిల్లలందరూ. అయితే వల తీసుకొని చేపల వేటకు వెళ్ళి సముద్రంలో మరికొంతమందితో కలిసి ఆ చేపల వేట వేడినప్పుడు ఆ చేపల వేటాడిన ఆ రాత్రి ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. జాగ్రత్తగా గమనించండి పిల్లరా. దేవుని వాక్యం చదువుకున్నాం మనం. దేవుడే నాకు చెప్పాలి సహాయకుడు, ఆయనే మనకు సహాయం చేసేవాడు. మనం ఉన్న ప్రతి సమయంలో, ప్రతి విధములో, ప్రతి బాధలో, ప్రతి విధముగా మనం కృంగిపోతున్న సమయంలో చేయి పట్టుకొని లేవనెత్తేవాడు ఆయన. ఆమేన్. పేతురు రాత్రంతా సముద్రంలో వల వేసి వేటాడిన చేపలు మాత్రం దొరకలేదు. అయితే ప్రొద్దుటే లేచి ఎక్కడికెక్కడ తిరిగినా చేపలు లేదు కనుక ఆ రోజు జీవనోపాధి కోసం చాలా బాధపడతా ఉన్నాడు ప్రియులారా. ఆ వలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు చూశాడు ఆయన వైపు. అయ్యో పేతురు అటువంటి దుఃఖం ఆయనకి తెలుసు, ఆయన హృదయంలో ఆలోచన ప్రభువుకు తెలుసు. ఆయన హృదయంలో చేస్తున్నటువంటి గొప్ప దుఃఖము వేదన కనుగొన్నటువంటి యేసయ్య పేతురు దగ్గరకు వచ్చాడు. జాగ్రత్త గమనించాలి పిల్లరా. మనకు తెలియకుండానే మనకు వచ్చిన సమస్యలను బట్టి కొన్నిసార్లు మనం బాధపడుతూ ఉంటామండి. కానీ మనం దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, దేవుని పట్ల మనం ఎంతో ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, దేవుని మాట మనం వినినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, సమాధానం ఇస్తాడు మనకి. కొన్నిసార్లు మనం దేవుని మాట వినం, కొన్నిసార్లు దేవుని వాక్యానికి తిరస్కరిస్తూ ఉంటాం, కొన్నిసార్లు దేవుడు ఏది చెబితే దానికి మనం విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. అలాంటి టైంలో ఒకవేళ మనం ఇబ్బంది పడినా ప్రార్థన చేస్తున్నా దేవుడు ఆ ప్రార్థన వినను అంటాడు. యెషయా గ్రంథములో ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం అంటాడు, ఇదిగో మీరు ప్రార్థన చేసినా నేను వినను, ఎందుకంటే మీరు నా మాట వినలేదు. జాగ్రత్తగా గమనించాలి పిల్లరా. మన దేవుని మాట వినేవారిగా ఉండాలి, వాక్యానుసారంగా జీవించేవారిగా ఉండాలి, వాక్యానుసారంగా ముందుకు కొనసాగేవారిగా మనం ఉండాలి ప్రియులారా. అప్పుడే ఆయన మనకు సహాయకుడై నిలుస్తాడు. స్తోత్రం. ప్రభు వచ్చన్నాడు, అతని వైపు చూశాడు. లూకా సువార్తకు వెళ్దాం చూడండి. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో చూద్దాం ప్రియమైన వాళ్ళారా, ఈ చక్కని మాటను చూద్దాం. అక్కడ ఐదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. పేతురు ఆ చాలా బాధపడుతూ ఉన్నాడు, పేతురు వేదన పడుతున్నాడు. అయితే యేసు ప్రభు తన హృదయ రహస్యాన్ని గ్రహించినటువంటి వాడై పేతురు దగ్గరకు వెళ్ళాడు. ఆ ఆ అడిగుండొచ్చు ఒకవేళ. ఏమనంటే, పేతురు ఏంటి నువ్వు చాలా దుఃఖంలో ఉన్నావు, ఏంటి చాలా వేదన పడుతా ఉన్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని అడిగి ఉండొచ్చు. అయితే ఆయన చెప్పున్నాడు ఏమని తెలుసా? ప్రభువా, రాత్రంతా సముద్రంలో వేటాడినా ఒక్క చేప దొరకలేదు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఒక సత్యమైన మాట జాగ్రత్తగా గమనించాలి. మన ఇష్టానుసారంగా మన ప్రయత్నాలు, దేవుని మాట లేకుండా, దేవుని ప్రార్థన లేకుండా, దేవుని అడిగి అడగకుండా ఏదో మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకొని దేవుని మీద నింద మనము మోపకూడదు. స్తోత్రం చెప్పు. ఆయన అన్నాడు, రాత్రంతా ప్రభువా, రాత్రంతా సముద్రంలో వేటాడాము కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు ప్రభువా, అందుకే అందుకే ఈ వలంతా క్లీన్ చేసుకుంటా శుభ్రపరుచుకుంటున్నాను ప్రభు అంటే, ప్రభు చిన్నగా నవ్వి అనుకున్నాడు, పేతురు నీ దోణి కొంచెం లోపలగా నడిపి అక్కడ వెయ్యి. స్తోత్రం చెప్పండి. దోనె, ఏ దోనె? ప్రియమైన దేవుని పిల్లలారా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ అక్కడ సందర్భాన్ని బట్టి చూస్తేనేమో దోణి పడవ కనపడతా ఉంది, చిన్న దోణి కనపడతా ఉంది. కానీ యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? నీ హృదయం అనేటువంటి దోణను కొంచెము లోతుగా నడపాలి, కొంచెము లోతుగా తీసుకుని వెళ్ళాలి. దేవుని యొక్క సన్నిధిలో, విశ్వాసములో, నమ్మకములో నువ్వు ఎప్పుడైతే నీ హృదయం అనే దోణను కొంచెము లోతుకు తీసుకుని వెళతావో అద్భుతమైనటువంటి కార్యాలు చూస్తావు. ఆమేన్. కొంచెం లోతుకు వెళ్ళి అక్కడ వలవేయి, అక్కడ చేపలు ఉన్నాయని చెప్పాడు. ప్రియమైన వాళ్ళారా, ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. రాత్రంతా ఎంతగానో వారు రాత్రంతా వేటాడారు. ఆ చేపల వేటకు వెళ్ళిన పేతురు వారి యొక్క బృందం సామాన్యమైన మనుషులు కాదు. వాళ్ళు సముద్రంలో ఎక్కడ ఎంత లోతుందో, ఏ టైంలో ఎక్కడ ఏ చేపలు ఉంటాయో కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఆ రోజు మాత్రం చేపలు దొరకలేదు. ప్రియులారా, యేసు ప్రభు చెప్తున్నాడు, అదిగో నీ దోణి కొంచెము కొంచెము లోతుగా వెళ్ళి అక్కడ వల వెయ్యి అన్నాడు. ఆమేన్. ఆయనకి ఎలా తెలుసు అక్కడ చేపలు ఎలా ఉన్నాయి అంటే, ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు వారు రేపు ఉదయకాలంలో వచ్చి ఆ సముద్రము తీరమున దేవుని యొక్క సువార్త వాక్యము ప్రకటించడానికి వస్తున్నాడని కొంతమందికి తెలుసు. దానితో పాటు చేపలకు కూడా తెలుసు. స్తోత్రం చెప్పండి. సముద్రములో ఉన్న ప్రతి స్థలములో ఉన్న ప్రతి చేప అక్కడికి వచ్చేసాయి. ఆ ఒడ్డుకు ఆ ఒడ్డు ప్రక్కకు వచ్చాయి. చక్కగా యేసయ్య బోధిస్తూ ఉంటే ఆ మాటలు వింటా ఉన్నాయి. చేపలు దేవుని మాట వింటున్నాయి కానీ ఆ మనుషులు దేవుని మాట వినడం లేదు. పిల్లారా, దేవుడు సృష్టించినటువంటి సృష్టి యావత్తు ఆయన మాటకు లోబడి ఉంటున్నాయి.
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఇంకా మనం గమనించి చూస్తే చేపలు, ఇంకా మృగములు, అనేక మంది దేవుని యొక్క మాట వింటున్నాయి. కానీ మనుషులు అంత తొందరగా దేవుని వాక్యానికి, దేవుని మాటకు లోబడలేకపోతున్నారు పిల్లరా. అయితే ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? ఆయనే మనకు సహాయకుడు, ఆయనే. ఆయన తప్ప వేరొకరు సహాయకులు లేరు, మనకి సహాయం చేసేవాళ్ళు లేరు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకునుట కంటే రాజులను ఆశ్రయించుట మేలు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది పిల్లలారా. ఈ రాత్రి వేళలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మనం దేవుని ఉన్నతమైనటువంటి కృపలో, దేవుని ఉన్నతమైనటువంటి కృపలో ముందుకు వెళుతున్న ఒక్క నిమిషం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గమనిద్దాం. అయితే ఇక్కడ మరొక విషయాన్ని మీకు తెలియచేస్తాను. ఒక్క మాట అన్నాడు పేతురు. ఆ విశ్వాసం ఏందో, నమ్మకం ఏందో అతని మాటలో కనబడిపోతా ఉంది. ప్రభువా, రాత్రంతా తిరిగినా ఒక్క చేప దొరకలేదు, కానీ అయితే నీ మాట చొప్పున వల వేచెదను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి మాట ప్రకారంగా చేయాలి మనం? ఏది చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలా జీవించా చూడండి, ఎలాగైనా ప్రభుత్వం మన సంబంధాన్ని పెంచుకోవాలన్నా మనం చేయాల్సిన పని ఏమిటంటే ఆయన మాట చొప్పునే చేయాలి. ఆమేన్. మనం సొంతంగా చేయడం కాదు ప్రియులారా, మన ఆలోచన ప్రకారంగా కాదు, కేవలం ఆయన మాట చొప్పున మనం చేయవలసిన వారమై ఉన్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో మరొక మాట చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలోకి పదో వచనంలోకి వెళదాం. చూడండి, అక్కడ ఓ చక్కని మాట వ్రాయబడి ఉంది ప్రియులారా. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచనంలో నాలుగో లైన్ చదువుతున్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరిచెదను, నీకు సహాయము చేయువాడను నేనే. ఆ నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దుఃఖములో ఉన్నా, వేదనలో ఉన్నా, బాధలో ఉన్నా, చింతలో ఉన్నా, కరువులో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? భయపడకు, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరి.